నా గురించి మీకు అందరికీ బాగా తెలుసు. 3 సంవత్సరాల నుంచి నేను ఒకటే ఫోబియా అంటారు దాన్ని, మెంటల్. ఆ మెంటల్ ఫోబియా నుంచి 3 సంవత్సరాల నుంచి నేను బాధపడుతున్నాను. ఈ పాస్టర్ గారు చర్చి వెళ్ళిన కాడ నుంచి వన్ వీక్ బై వీక్గా తగ్గుతూ వస్తుంది. ఇప్పుడు నేను పూర్తిగా స్వస్థ పొంది ఉన్నాను.
పాస్టర్ గారు మీరు మా ఇంటికి రండి ఒకసారి అన్నప్పుడు ఇంటికి రాగానే ఆ పంచలో ఈ బాబును మంచానికి పండపెట్టి ఈ చేతికి కట్టు, ఈ చేతికి కట్టు, రెండు కాళ్ళకి రెండు కట్లు వేసి పండబెట్టినప్పుడు నాకు నిజంగా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చినాయి. 4 నెలల నుండి అసలు రాత్రిపూట కూడా నిద్రపోనీయకుండా 4 నెలల నుండి, 4 నెలల నుండి మీరు ఈ బిడ్డ ద్వారా అవస్థ పడుతున్నారు కదా, ఒక 10 రోజులు నాకు అవకాశం ఇవ్వమని చెప్పాను. ఏమండి, ఎన్ని రోజులు చెప్పానండి? ఒక 10 రోజులు అవకాశం ఇవ్వండి, ఖచ్చితంగా బాబును దేవుడు బాగు చేస్తాడు. Praise the Lord, హల్లెలూయా. మందిరానికి బాబుని తీసుకొని వచ్చేటప్పుడు ఆ బండి మీద చేతులు కట్టుకొని టవల్తో కట్టుకొని తీసుకొచ్చారు. వదిలిపెడితే మాత్రం మందిరంలో అన్ని డ్రమ్ములు ఆ బాక్సులు పడద్రోసే అంత పని చేశాడు. అసలు నిజంగా ఆ రోజు మళ్ళా కట్టేసి కింద పడి మరి ఇద్దరు, ఆ శ్రీనివాసరావు గారు ఈ శ్రీనివాసరావు గారు ఇద్దరు ఆ బిడ్డ మీద బలంగా ఉంటే గాని అట్లా ఉండగలిగేవాడు. అప్పుడు కొట్టడం కూడా 2-3 దెబ్బలు వేస్తుంటే నాకైతే చాలా బాధ వేస్తుంది. అదే మన కుమారుడికి, నీ కుమారుడికి అలా జరిగితే ఎలా ఉంటుంది? ప్రభువా దేవా, ఈ బిడ్డను నీవు బాగు చేయి నాయన అని ఏడ్చి దుఃఖపడి ప్రార్థన చేసే మా సంఘ బిడ్డలందరూ కూడా ప్రార్థన చేసి ఈ బిడ్డను బాగు చేస్తాడు దేవుడు అని నేను చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఎందుకు ఇంత నమ్మకం అంటే, మా దగ్గర ఇక్కడ కుమారి గారు అని ఉన్నారు. వారు కూడా ఇంతకంటే ఇంకొంచెం ఎక్కువ ఈ బాబు కన్నా పాస్టర్ గారు అంటే గౌరవిస్తున్నాడు. మరి ఆ సహోదరికి ఒక పాస్టర్ గారని కాదు, డాక్టర్ అని కాదు, ఇంకొకరని కాదు, ఇంకొకరు. ఒకసారి లేచి నిలబడతా తల్లి. వారు వైశ్యాసు మరి కోమటి కుటుంబంలో నుండి మరి వారు ప్రభువును అంగీకరించారు. దేవుని స్తోత్రం, వందనాలు చెప్పు తల్లి, వందనాలు. నిజంగా ఈ బిడ్డకు కూడా మానసిక వేదన వచ్చేసి పిచ్చి పిచ్చిగా మెంటల్గా నిద్రపోకుండా అస్సలు పెన్ను పేపర్ తీసుకొని అన్ని బూతులే రాస్తూ ఉండేది. చదవకపోతే కొడతానని కర్ర తీసుకుంటుంది. ఇంటికి వెళ్ళగానే, మీరు వెళ్ళగానే ఎవరు వచ్చినా సరే చదువుతారా కర్ర తీసుకోవటం అంటారా. అసలు ఇంకా తనకు తెలీదు.
మరి ఫోన్ చేసి కూడా రకరకాలుగా తిట్టడం, అలా చేయటం. అయితే నిద్రపోయేది కాదు, అన్నము తినేది కాదు, సన్నగా అయిపోయింది. నేను మందిరంలో కాదండి, మీ ఇంటి ముందే పెట్టుకోండి అంటే అక్కడ పెట్టుకునేది అక్కడ పెడతాం, ఇక్కడ పెట్టేది ఇక్కడ కూడా పెడతామంటే వద్దు వద్దు, రెండు ఖర్చులు కూడా వద్దు, మేము ఖర్చు పెట్టనీయము, మిమ్మల్ని ఖర్చు పడనీయము. యేసయ్య మాకు చెప్పిన ఆ ప్రేమతత్వము, ఆ మంచితనం ఏమిటంటే మనందరి కుటుంబాలు బాగుండాలి. హల్లెలూయా. బాగుంటాయి అంతే, బాగుంటాయి. అది ఎలాంటి సమస్యలైనా పర్వాలేదు, యేసయ్యకి వ్యతిరేకత ఏమీ లేదు. Praise lord. నిజంగా 4 నెలల నుండి నిద్రపోకుండా ఉన్న ఈ బిడ్డను 3 పెద్ద పెద్ద గుంటూరు స్పెషాలిటీ మెంటల్ హాస్పిటల్లో కూడా చూపించారట, మందులు వాడారట. సుమారు ఎంత ఖర్చు అయి ఉండొచ్చు అండి?
1,60,000 దాకా.
1,60,000 ఖర్చు పెట్టారట. అయినా ఏం మారలేదు, అలాగే కట్టేసించే పరిస్థితి. కొందరు భూత వైద్యుల దగ్గర కూడా తీసుకెళ్లి వాళ్ళు చెప్పిన అవి కూడా చేసి, తర్వాత పాస్టర్ గారుల దగ్గర కూడా వెళ్ళారయ్యా. ఇంతకుముందు వేరే చర్చెస్
వెళ్ళాం.
కూడా వెళ్ళినప్పటికీ, కానీ ఒక వరములు కలిగిన దైవజనుల దగ్గర మాత్రమే ఇలాంటివి సాధ్యపడతాయి. Praise lord. ఈ కుటుంబాన్ని దేవుడు కాచి కాపాడినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి ఎంత చక్కగా తెల్ల బట్టలు వేసుకొని బాప్తీసం తీసుకొని బిడ్డ మంచిగా ఉన్నారు. ఒక మరణ గండమే తప్పింది. స్తోత్రం కలుగును గాక. నిజంగా అది కానీ జరిగినట్లయితే ఇలా సంతోషంగా ఇక్కడ కూటం జరిగేదే కాదు. ఏ తల్లి, మరి మరణ గండాన్ని దేవుడు తప్పించినందుకు దేవుని స్తోత్రాలు చెల్లించండి. హల్లెలూయా. ఏ కుటుంబంలో కూడా అకాల మరణాలు సంభవించవద్దు. ఏ కుటుంబంలో కూడా దయ్యపు ప్రభావాల చేత మనం ఉండకూడదు. ఏ కుటుంబం కూడా ఈనాడు చాలా మంది అదే అంటున్నారు, అయ్యా ఈ ఇంట్లో ఉండకూడదు అంటున్నారయ్యా, ఈ ఇల్లు కలిసి రాకూడదు అంటున్నారయ్యా. అలా ఉండొద్దు. యేసయ్య కలిసి వచ్చేటట్టు చేస్తాడు. మొన్న ఒకసారి నేను రాత్రిపూట వచ్చినప్పుడు పోయిన ఆదివారం ఇక్కడే ఒక ఇంటికి తీసుకెళ్లారు నన్ను. వారి పేరు నాకు తెలియదు కానీ ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంటి చుట్టూరు ముళ్ళ కంచె వేసింది. ఏంటమ్మంటే ఇంట్లో ఉంటే పిశాసులు ఉన్నాయటండి. నేను నూనె రాసి ప్రార్థన చేసి అంత చల్లి నా చేతులతో ఆ ముళ్ళ కంప నేను లాగి అవతల పారేసాను. స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. ఏ చేతబడి ఏమైనా సరే మీ ఇళ్లలో ఉంటే చెప్పండి, నా చేతితో నేను తీసి అవతల పారేస్తాను.